ఎక్కడికే బయలుదేరు?
ఎక్కడికి వెళ్తాను రా? పనిలోకి వెళ్తాను. కూర్చుంటే పెట్టేవాడు ఎవడున్నాడు మనకి?
సర్లే కానీ డబ్బులు కావాలి ఇవి.
తాగొచ్చావా?
ఏ, నువ్వు తాగుతావా?
ఇక అదొక్కటే సరిపోయింది మనకి.
అవన్నీ కాదు కానీ నాకు డబ్బులు కావాలి ఇవి.
డబ్బులా? రోజు డబ్బులు ఎక్కడి నుంచి తేనరా నేను?
దానికి డబ్బులు ఇచ్చావు కదా, అక్కడే ఉన్నాను నేను అప్పుడు. దానికి ఇవ్వడానికి చేతులు వస్తాయి కానీ నాకు ఇవ్వడానికి నీ.
అది దాని ఫీజు కోసం ఇచ్చానురా.
నాకు అవన్నీ కాదు, నాకు డబ్బులు ఇస్తావా ఇప్పుడు?
ఇప్పుడు నా దగ్గర లేవురా.
అలాంటప్పుడు ఎందుకు కన్నా? నీలాంటి తల్లి బతికున్న ఒకటి సచ్చిన ఒకటేనే.
చంపురా చంపు, నన్ను చంపి నా శవాన్ని కూడా అమ్ముకొని ఆ డబ్బులతో కూడా ఫుల్గా తాగి తందనాలాడి నువ్వే సంతోషంగా ఉండు.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎక్కువ మాట్లాడితే నిజంగానే చంపి పాడదొబ్బుతా.
ఆల్రెడీ నేను చచ్చిన దాంతో సమానం రా, బతికున్నా కూడా.
ఏ, ఛే! అమ్మా.
అదెందుకురా, అదెందుకు తీస్తున్నావు? అరే అరే అరే, అది మీ నాన్న జ్ఞాపకార్థంగా అట్టు పెట్టుకున్నదిరా, అది కూడా తీసుకెళ్ళిపోతావా? దేవుడా, ఈయన్ని నువ్వైనా మార్చయ్యా.